ముప్పై నాలుగవ అధ్యాయము చదువుకున్న ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుకున్నటువంటి లేఖన భాగములో ఐదవ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడనూ లజ్జింపకపోవును. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. ఈ వచనాన్ని మనం ఎక్కడ చూస్తామంటే, ఇది ఎక్కడ జరిగిందని చూస్తామంటే లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనము నుంచి పద్నాలుగో వచనములో చూస్తాం. కొందరు గొర్రెల కాపర్లు రాత్రిపూట పొలములో తమ మందను కాచుకుంటూ ఉండగా దేవదూత వచ్చి వారి మధ్యన నిలిచింది, వారి చుట్టూ వెలుగు ప్రకాశించింది. కనుక రాజైన దావీదు జీవితంలో దేవుడు జరిగించినటువంటి మహోపకార్యాలు బట్టి మనం ఆలోచించి చూచినప్పుడు ఇక్కడ ఆయన జీవితంలో దేవుడు ఏ విధముగా వెలుగును ప్రసరింపచేశాడు. ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు ప్రసరింపబడాలి. ఏ ఒక్కరు కూడా చీకటిలో ఉండకూడదు. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను అని అన్నాడు. సో ఆ చీకటిలో నుంచి దేవుడు వెలుగును తీసుకువచ్చాడు. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో వ్రాయబడినటువంటి మాట ఏంటి? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. సో చీకటి కమ్మి ఉన్నది. ఆ చీకటిలో నుంచే దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగాను. క్రియేషియో ఎక్స్ నిహిలో అనేటువంటి లాటిన్ పదము యొక్క అర్థం ఏంటంటే, దేవుడు ఆయన సృష్టికర్త, శూన్యములో నుండి దేవుడు ఏదైనా సృష్టించగలడు. ఉన్నదానిలో నుండి దేవుడు సృష్టించలేదు. శూన్యములో నుండి, ఏమీ లేని దానిలో నుండి దేవుడు వెలుగును సృష్టించాడు. చీకటిలో నుండి దేవుడు వెలుగును సృష్టించాడు. వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగే లేకపోతే మానవుని యొక్క జీవితము నిరర్థకమే, చీకటిమయమే. కాబట్టి వెలుగు కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రజలను గురించి మనం ఆలోచించేటప్పుడు ఇక్కడ రాజైన దావీదు ఏమంటూ ఉన్నాడంటే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. ఆయన తట్టు అంటే ఎవరి తట్టు? దేవుని తట్టు. సృష్టికర్త అయినటువంటి దేవుడైన యెహోవా తట్టు మనము చూడాలి.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. దేని కొరకు? సహాయము కొరకు. సో చీకటిలో ఉన్న వారికి గొప్ప వెలుగు పుట్టెను. చీకటిలో ఉన్న వారికి గొప్ప వెలుగు పుట్టెను. క్రిస్మస్ పండుగ శుభవేళ మనం చదువుకునే మరొక లేఖన భాగము. దేవుని వైపు మనం ఎప్పుడైతే చూస్తామో మన ముఖాలు ప్రకాశిస్తే ప్రభునందు ప్రియులారు. కాబట్టి మనిషి యొక్క జీవితంలో వెలుగు చేసేటువంటి పనులు చాలా గొప్పవి, చాలా ప్రధానమైనవి. ఇదే దావీదు కీర్తనలు ముప్పై ఆరవ సంకీర్తన తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము అంటున్నాడు. రెండు భాగాలు ఉన్నాయి ఇక్కడ. నీ యొద్ద జీవపు ఊట కలదు. రెండవ భాగంలో మనం గమనిస్తే ఈరోజు వాక్యానికి సంబంధించి మనం చదువుకున్నటువంటిది నీ వెలుగును పొందియే. ఎవరి వెలుగును? దేవుని యొక్క వెలుగును. నీ వెలుగును పొందియే మేము వెలుగుచున్నాము. దేవుడు మనల్ని వెలిగించకపోతే, దేవుడు వెలుగై ఉండకపోతే మనము ఈ లోకములో వెలుగుని కలిగి ఉండలేము. నీ వెలుగును పొందియే మేము వెలుగుచున్నాం. మనమందరము కూడా దేవుని యొక్క వెలుగు ద్వారా ఈ లోకములో వెలుగుచున్నాము. చూడండి, ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. యాభై ఎనిమిది పది. ఆశించిన దానిని ఆకలి గొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. సో మనలందరిలో కూడా వెలుగు ఉంది. క్రొవ్వొత్తిని వెలిగిస్తే క్రొవ్వొత్తి వెలుగుద్ది, స్విచ్ వేస్తే బల్బు వెలుగుద్ది. మనలో ఉన్న వెలుగు మనందరిలో కూడా వెలుగు ఉంది. మనలో ఉన్న వెలుగు ఇతరులకి కనపడాలి అని అంటే మనము ఏమి చేయాలో ఈ యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయంలో పదవచనంలో చెప్తున్నాడు. ఆశించిన దానిని ఆకలి గొనిన వానికి ఇవ్వండి. రెండవ భాగంలో శ్రమపడిన వానిని తృప్తిపరిస్తే. చాలా రెండు ప్రాధాన్యమైన, ప్రతి ఒక్కరు కూడా ప్రొద్దున్నే లేచి పెందల కాడ ఇంకా చీకటి ఉండగానే లేచి సిద్ధపడి పొలం పనులకు ఎందుకు వెళ్తారు? బస్టాండ్ల దగ్గరికి, రైల్వే స్టేషన్ దగ్గరికి, లేకపోతే కూడలిలోకి ఎందుకు వెళ్తారు? ఏదైనా పని దొరుకుతుంది ఆశతో వెళతారు. ఆ పని ద్వారా అనుదిన ఆహారము లభిస్తుంది. కాబట్టి పని ఇవ్వగలిగిన వాళ్ళు పని ఇవ్వాలి, ఆహారం పెట్టగలిగినటువంటి వాళ్ళు ఆహారము పెట్టాలి. మీకు అందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లా తెలుసు, మెదక్ పట్టణం మీకు తెలుసు. మెదక్ దేనికి ప్రసిద్ధి చెందింది? మెదక్ దేనికి ప్రసిద్ధి చెందింది? ఒక చర్చికి ప్రసిద్ధి చెందింది. ఆసియా ఖండంలోనే చాలా పెద్ద చర్చిలో అది ఒకటి, చాలా పెద్ద చర్చి ఆసియా ఖండంలో. అసలు మెదక్ అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది దానికి? అప్పటి రోజుల్లో మెదకని పరిపాలిస్తున్నటువంటి మిషనరీలు మిషనరీస్ ఉన్నప్పుడు ఆ రోజుల్లో ఉండేది ఏంటంటే పనికి ఆహార పథకం, పనికి ఆహార పథకము. అక్కడంతా కూడా వర్షాలు ఉండవు, చాలా భయంకరంగా ఉంటుంది నేల, పొలం పంటలు. వేల మంది ప్రజలు పనులు లేక ఆహారము లేక ఇబ్బంది పడుతున్నటువంటి వేళ దొరగారు ఏం చేసేవాళ్ళంటే పనోళ్ళ చేత వంట వండించి ఆయన పూజలు పెట్టు పంపించేవాడు. అంటే డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఆ రోజుల్లో డబ్బులు ప్రాధాన్యత కాదు, భోజనమే. దాన్నే పనికి ఆహార పథకం. తెలంగాణలో ఇక్కడ మనం అన్నం అంటాము, వాళ్ళు ఏమంటారంటే మెతుకులు అంటారు, మెతుకులు అంటారు. మనం తింటాము అంటాము, వాళ్ళు ఏమంటారంటే బుక్కడం అంటారు, బుక్కడం. సో మెతుకులు మెతుకులు ఇచ్చేవాళ్ళు అంట. ఆ మెతుకులు రోజు అలాగా ఆహారం పెట్టి పెట్టి దొరగారు ఆ మెదకులో ఉన్నటువంటి ఆ చర్చిని కట్టించారంట. సో అది మెతుకులు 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 మెతుకులై చివరికి ఏమైందంటే మెదక్ అనే పేరు దానికి వచ్చింది. ఇది కారణం మెదక్ అనేటువంటి పేరు ఆ ఊరికి ఎందుకు వచ్చింది. పనికి ఆహార పథకము దొరగారు ఆ దేవాలయాన్ని కట్టే వాళ్ళకి ఆయన మూడు పూట్ల ఆహారం పెట్టేవాళ్ళు, మెతుకులు పెట్టేవాళ్ళు. చూడండి, మెతుకులకి ఉన్నటువంటి విలువ ఎంత ఉందో చూడండి. అన్నం తింటేనే కదా బలం వచ్చేది, బలం ఉంటేనే కదా పని చేసేది. కనుక మరి ఇక్కడ ఈ యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆశించిన దానిని ఆకలి కొనిన వారికి ఇవ్వండి. ఇక్కడ ఆకలి అంటే కేవలము శరీర సంబంధమైనది చాలా ముఖ్యం, ప్రధానమైనది. రెండవది ఆత్మ సంబంధమైనది, రెండవది మూడవది ప్రేమ, నాలుగవది సమాధానము.
చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆశించిన వారికి ఇవ్వాలి. ప్రేమ కొరకు తప్పించిపోయేటువంటి వాళ్ళు ఉన్నారు, సమాధానం కొరకు తప్పించిపోయేటువంటి వాళ్ళు ఉన్నారు, ఎవరైనా మాట్లాడితే బాగుండని తప్పించిపోయే వాళ్ళు ఉన్నారు. ఇది ఆశించిన దానిని ఆకలి కొనిన వారికి ఇవ్వాలి. నాకు ప్రేమ కావాలి, నేను ఆకలి కొన్నాను, అది ఉన్నవాళ్ళు పంచాలి. నేను ఎందుకు ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి? యేసయ్య చెప్పాడు, ధర్మశాస్త్రాన్ని కుదించి రెండు వాక్యాల్లో చెప్పాడు. నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ వివేకంతో ప్రేమించు. రెండవది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. సో ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా చెప్ సెలవిచ్చినటువంటి మాట, ఆశించిన దానిని ఆకలి కొనిన వారికి ఇవ్వండి. రెండవది, శ్రమపడిన వానిని తృప్తిపరచండి. అప్పుడేమవుతుందంట? చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. సో ఇక్కడ గొర్రెల కాపర్లు రాత్రిపూట పొలంలో ఉండి తమ మందను కాసుకుంటూ ఉండగా వారి చుట్టూ వెలుగు ప్రకాశించింది. చూసారా, వాళ్ళు ఎక్కడున్నారండి? చీకటిలో ఉన్నారంటే చీకటి అంటే వాళ్ళ జీవితం అంధకారమైన జీవితం కాదు. వాళ్ళ లిటరల్గా రాత్రిపూట సూర్యుడు అస్తమించిన తర్వాత వాళ్ళు పని చేస్తున్నారు. దేనికోసం? అది వాళ్ళకి బాధ్యత. ఒక బాధ్యతను వాళ్ళు, ఒక భారాన్ని మోస్తున్నారు నిద్రపోకుండా. సో వాళ్ళ చుట్టూ వెలుగు అనేది ప్రకాశించింది. అందుకనే రాజైన దావీదు ఏమంటున్నాడు అక్కడ చూడండి, ముప్పై నాలుగో సంకీర్తనలో, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయమైన మనం చదువుకున్నది, ఎన్నో వచనము? ఐదవ వచనం. ఆయన వారి తట్టు చూడగా వారికి వెలుగు ప్రకాశ వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడనో లజ్జింపకపోవును. సిగ్గుపడలేదంట, ముఖములు సిగ్గుపడలేదంట. తప్పు చేసిన వాళ్ళు తలదించుకుంటారు. మన ముఖాల మీద వెలుగు ప్రకాశించినప్పుడు మనము సంతోషంగా ఉంటాం. దావీదు రాజు చాలా చక్కగా చెప్తున్నాడు, వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించెను. ఆ రాత్రిపూట పొలములో ఆ గొర్రెల కాపర్ల చుట్టూ దేవుని దూత కావలి ఉండి కాపుదల ఉంది.
మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో గబ్రియేలు దూత యోసేపుకు చెప్పినటువంటి మాట అదే, భయపడకుడి, ప్రజలందరికీ కలుగబో సంతోషకరమైన సువర్తమానము నేను నేడు మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, అయిన ప్రభు అయిన క్రీస్తు. దేవదూతలు చెప్పినటువంటి మాట గొర్రెల కాపర్లకి. యోసేపుతో చెప్పిన మాట గబ్రియేలు దూత, ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు, ఆయన రక్షకుడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయములో. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ రోజున లోకములో కనపడేదంతా కూడా ఏంటంటే నిజమైన వెలుగు కాదు, నిజమైన వెలుగు కాదు, చీకటి కమ్మి వేసింది. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచుండెను. సో ఒక కొవ్వొత్తి నుండి ఇంకొక కొవ్వొత్తి వెలిగించినట్లుగా ఒకరి చేతిలో నుంచి ఇంకొకరి చేతిలోనికి వెలుగును మనం పంపిస్తున్నాం. మనం క్రొవ్వొత్తులనే వెలిగిస్తున్నామా, లేకపోతే మనము కూడా వెలుగుతున్నామా? కేవలము క్రొవ్వొత్తులు వెలిగిస్తే వాటి వెలుతురు మన మీద పడుతుందా, లేకపోతే మనము చేసే క్రియలు, మనం చేసే పనులు, మనము జీవించే జీవితము మనల్ని వెలిగిస్తుందా? ఆలోచించాలి. ఒకవేళ క్రొవ్వొత్తి వెలిగిస్తేనే మన ముఖాల మీద వెలుగు పడితే, క్రొవ్వొత్తి ఆరిపోయిన తర్వాత మన ముఖాలు కూడా ఆరిపోతాయి. క్రొవ్వొత్తి వెలిగించినా వెలగకపోయినా మన క్రియలు మంచివైతే మనలో వెలుగు కనబడుతుంది. అదే యేసయ్య కొండ మీద ప్రసంగంలో చెప్పారు. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనములో, మరి ఆ కొండ మీద ప్రసంగంలో ప్రభువారు చెప్పినటువంటి ధన్యతల్లో ఈ విషయాన్ని కనుక మనం గమనిస్తే మనం ప్రభునందు ప్రియులారా అక్కడ జ్ఞాపకం చేసుకుంటాం. ఏంటి యేసు ప్రభువారు చెప్పింది చూడండి. అక్కడ అంటున్నారు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మీ వెలుగును ప్రకాశింపనీయుడి అన్నాడా? మీ చేతిలో ఉన్న క్రొవ్వొత్త వెలుగును ప్రకాశింపనీయుడి అన్నాడా? మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ప్రతి ఒక్కరిలో వెలుగుంది, ప్రతి ఒక్కరిలో కూడా వెలుగుంది. దాన్ని ఆర్పివేయకండి.
ఆఫ్రికా దేశస్తులు నల్లగా ఉంటారు, భారతీయులు గోధుమ రంగులో ఉంటారు, బ్రౌనిష్ అంటారు మంది. మన ఏ రంగు మంది? మనంతా కూడా గోధుమ రంగు, బ్రౌనిష్. Africans black people. ఎర్రగుండేటువంటి వాళ్ళు ఉన్నారు, తెల్లగుండేటువంటి వాళ్ళు ఉన్నారు. నల్ల జాతీయులు కూడా వెలుగుంది. వాళ్ళు నల్లగా ఉన్నారు కదా వాళ్ళలో వెలుగు లేదు కాదు. పై స్వరూపం వాళ్ళ యొక్క చర్మము నల్లగా ఉండొచ్చే కానీ వాళ్ళ యొక్క పనులు ఏ విధంగా ఉన్నాయి? వెలుగు సంబంధంగా ఉన్నాయి. ప్రభునందు ప్రియులారా, మీరు కొంగల్ని చూశారు కదా. కొంగల రంగు ఏ విధంగా ఉంటుంది? ఈకలు తెల్లగా ఉంటాయి. ఎప్పుడైనా ఈకలు తీసివేసిన కొంగను చూశారా? దాని చర్మం ఏ రంగులో ఉంటుంది? నల్లగా ఉంటుంది. బయటేమో బతికున్నప్పుడేమో అది ఈకలతో ఉన్నప్పుడు చాలా తెల్లగా ఉంటుంది, హంస తెల్లగా ఉంటుంది. అదే కొంగ ఈకలు పీకేస్తే దాని చర్మము నలుపుగా ఉంటుంది. అది సృష్టి అది. కానీ మనలో కూడా దేవుడు, మనం ఏ రంగు ఉన్నా ఈ లోకంలో మనలో కూడా దేవుడు వెలుగునుంచాడు, అంటే మంచి నుంచాడు మన హృదయాల్లో. అందుకనే యేసయ్య కొండ మీద ప్రసంగములో అంటున్నారు పదహారో వచనములో, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ఇదే ఆ లూకా సువార్త రెండవ అధ్యాయంలో గొ గొల్లలు చేసినటువంటి పని. వారిలో వెలుగు ఉంచాడు కదా దేవుడు. ఆ రాత్రిపూట వాళ్ళు ప్రయాణమై వెళ్ళారు. ఆ రాత్రిపూట వాళ్ళు ప్రయాణమై వెళ్ళి వాళ్ళు విన్న వాటిని కన్న వాటిని తెలియజేస్తూ వెళ్ళారు. ఊరికనే వెళ్ళాల. వాళ్ళు విన్న వాటిని కన్న వాటిని ప్రచురము చేస్తూ కనపడిన వాళ్ళకందరికీ చెప్పుకుంటూ వెళ్ళారంట. ఇదిగో మేము లోకరక్షకుడిని చూసాము, గబ్రియేలు దూత మాకు కనపడింది, మేము పొలం రాత్రిపూట మేము మా గొర్రెలను కాసుకుంటూ ఉంటే ఆయన పొత్తిగుడ్డలు చుట్టుబడి ఒక తొట్టిలో పండుకోబెట్టారాయన్ని, మీరు వెళ్ళి చూడండి, మీరు కూడా వెళ్ళి చూడండి. ఆ భాగ్యము జ్ఞానులకు దక్కలేదు, కానీ ఆ భాగ్యము గొర్రెల కాపర్లకే దక్కింది. వాళ్ళు రాత్రిపూట దేవదూత ద్వారా స్వప్నముతో స్వప్నములో బోధింపబడి జ్ఞానులు ఏం చేశారు? వాళ్ళు వేరే మార్గం గుండా వెళ్ళిపోయారు. చాలా రహస్యంగా వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరికి కనబడకుండా, వాళ్ళ జ్ఞానులని తెలియకుండా, ఎక్కడ హేరోదు రాజు పట్టుకుంటాడో అని. ఎందుకంటే రాత్రిపూట నిద్రపోతుంటే దేవదూత చెప్పింది.
ఎందుకంటే హేరోదు రాజు ఎదురు చూస్తున్నాడు మీ కొరకు, మీ ద్వారా సంగతి తెలుసుకొని రూఢిపరుచుకొని మీరే సాక్షులు. ఒకవేళ మీరు వెళ్ళి హేరోదుని చంపితే, హేరోదుకి చెప్పితే, అక్కడ చూసాము మేము యూదులకు రాజుగా పుట్టినవాడిని పలానా చోట చూసామని మీరు చెప్పితే, మీ మాటను బట్టి మీరు జ్ఞానులు కాబట్టి, మీరు అబద్ధం చెప్పరు కాబట్టి, మీ మాటలు సత్యం కాబట్టి వాటిని ఆధారంగా తీసుకొని హేరోదు రాజు అక్కడికి తన సైన్యాన్ని పంపించి పసిబాలుడిని చంపిస్తాడు. కాబట్టి మీరు వేరే మార్గం గుండా మీ ఊళ్ళకు మీరు వెళ్ళిపోండి. వాళ్ళు ప్రైమరీ అక్యూసుడు కావాలని అనుకోలే వాళ్ళు. వాళ్ళ ఎఫ్ఐఆర్లో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ దాని కింద మొట్టమొదటి అయినటువంటి సమాచారం కళ్ళతో చూసిన వాళ్ళు వాళ్ళే కదా, జ్ఞానులే కదా. కాబట్టి వాళ్ళు రహస్యంగా వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ దేవదూత గొల్లలకు చెప్పింది అన్నమాట లేదు, వారు విన్న వాటిని కన్న వాటిని ప్రచురం చేస్తూ వెళ్ళిరి. సో హేరోదు సైనికుల్ని గొల్లల దగ్గరికి పంపలా. జ్ఞానుల గురించే తెలుసు కానీ హేరోదు రాజుకి గొల్లల గురించి తెలియదు. ప్రభునందు ప్రియులారా గమనించండి. సో లేని వెలుగుని దేవుడు గొల్లల్లో పెట్టాడు. జ్ఞానులమని జ్ఞానమనేటువంటి వెలుగు కలిగినటువంటి జ్ఞానులు వాళ్ళు రహస్యంగా దాక్కొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ప్రభు వారి ముఖములు లజ్జింపబడ్డాయి జ్ఞానులవి. కానీ ఇక్కడ రాజైన దావీదు చెప్తాడు, వారి ముఖములు ఎన్నడనో లజ్జింపకపోను. ఈ దీనుడు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చును. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ రోజున లోకమంతా కూడా వెలుగు కొరకు ఎదురు చూస్తుంది, ఎదురు చూస్తుంది. ఆ వెలుగు ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి. మనం ఎందుకు వెలుగులో నడవాలి, వెలుగు జీవ వెలుగులో జీవించాలి? చీకటి సంబంధాలు వెలుగు సంబంధాలని యేసు ప్రభువారు చెప్పారు. మనము చీకటి సంబంధులమా, మనము వెలుగు సంబంధులమా? మనల్ని మనము ఆలోచించుకోవాలి. ప్రభునందు ప్రియులారా, మనందరిలో కూడా వెలుగుంది కాబట్టి మనము వెలుగు సంబంధులమే, వెలుగు పనులే మనము చెయ్యాలి. కారణం ఏంటంటే దేవుడు తన స్వరూపమందు నరులను సృజించెను, వారిని స్త్రీనిగాను పురుషునిగాను సృజించారు ప్రభునందు ప్రియులారా. కాబట్టి ఈరోజు మన జీవితంలో కూడా దేవుని వెలుగు ప్రకాశించింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్.